హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ ముందుకి బీరకాయ తెలగపిండి కర్రీ తీసుకొచ్చాను. 3 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్, ఒక కరివేపాకు రెబ్బ, బీరకాయ 2, ఎండుమిర్చి 2, ఎల్లుల్లిపాయలు 4 రెబ్బలు వేసి పోపు దినుసులు కూడా వేసి బాణీలో వేగనిచ్చాను. ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. అటు ఇటు తిప్పినాను. 2 3 పచ్చిమిర్చి అన్నాను కదా, అవి కూడా వేసినాను. వేసినాక అవి వేగుతూ ఉన్నాయి. కరివేపాకు రెబ్బలు కూడా వేసినాను. వేసిన తర్వాత వేగనిచ్చు అటు ఇటు కలుపుతూ ఉన్నాను. ఎండుమిర్చి కూడా వేసాను. వేసిన తర్వాత కలుపుతూ అటు ఇటు కలిపాను. కలిపిన తర్వాత అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిస్తూ ఉన్నాను. వేగనిచ్చిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసి కలిపాను అటు ఇటు. తరువాత చిటికెడు పసుపు వేసినాను. చిటికెడు పసుపు వేసి తరువాత సరిపడా ఉప్పు కూడా వేసాను. వేసిన తర్వాత అటు ఇటు కలిపి మగ్గనిచ్చాను. అవి మగ్గిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ టైపు ఇంకా మగ్గాలి అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇలా వీడియోలు చేయడం వల్ల ఏమన్నా ఒక లైక్ చేస్తారని చూస్తున్నాను. ఎవరో ఒక లైక్ కూడా చేస్తలేదు. అవి వేగిన తర్వాత తెలగపిండి కర్రీకి సంబంధించిన పొడి వేసి దాంట్లో వేగనిచ్చాను. పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి వాటర్ గ్లాస్, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి.